సైతానుడు ప్రణాళికలో ఇరవై ఒక్క సంవత్సరాలు నువ్వు ఉన్నావు, ఆ ప్రణాళికలో నువ్వేమయ్యావో అయ్యో, కానీ ఇప్పుడు దేవుని ప్రణాళికలోకి వచ్చావు రా. ఇక నుంచి నీ పేరు మారిపోతుంది, నీ పరిస్థితి మారిపోతుంది, ఇక నుంచి నీ పిల్లల పరిస్థితి మారిపోతుంది, ఇక నుంచి నువ్వు దీవించే వ్యక్తిగా మారిపోతున్నావు. హల్లెలూయా. మహానయీము అనుభవం తర్వాత యాకోబు యొక్క త్రోవ మారిపోయింది. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళేవాడు కాదు. షెకెము, బేతేలు, అబ్రహాము, ఇస్సాకు ఎక్కడైతే దేవునితో సహవాసం చేశారో ఆ హెబ్రోను తన గుడారం ఏర్పాటు చేసుకుని చిట్ట చివరికి కట్టె మీద చెయ్యి పట్టుకుని ఫరోను దీవించేటువంటి ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయాడు. ఫరో దేశాన్ని శాసించేటువంటి మహత్కారమైన, నేను చచ్చిపోయిన తర్వాత నా ఎముకలు ఐగుప్తు దేశంలో పాతి పెట్టద్దు, నా ఎముకలు తీసుకెళ్ళి నా పితరులు స్వాస్థ్యంలో పాతి పెట్టాలని చెప్పేటువంటి స్థాయికి, శాసించేటువంటి స్థాయికి యాకోబుని దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. జీవిత అనుభవాలు, సగము దుఃఖము, సగము సంతోషము, సగము వెలుగు, సగము చీకటి కలిగిన అనుభవాలు కలిగిన జీవితం యాకోబుది. అంత సుఖం కలిగి లేడు, కష్టం అనుభవించాడు, సుఖం అనుభవించాడు, మంచి అనుభవించాడు, చెడ్డ అనుభవించాడు, మంచులో తడిశాడు, వానలో నానాడు, ఎండకెండాడు, అన్ని చూశాడు యాకోబు. అందుకే దీవించగలిగాడు. Praise the lord. అన్ని అనుభవాలు నీకు ఉండాలి. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు మహానయం యొక్క అనుభవంలో ఉన్నావా? ఇంకా పద్దనరాములోనే ఉన్నావా? దేవుని త్రోవలో ఉన్నావా? నీ సొంత మార్గాల్లో ఉన్నావా? దేవుని చెప్పినట్టు నడవడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే నువ్వు చెప్పింది విను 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 అని దేవుణ్ణి శాసిస్తున్నావా? చాలామంది దేవుణ్ణి అడుగుతాడు, ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి, అది ఇట్లా, ఇది ఇట్లా. అలా అంటావా? ప్రభువా, నేనేం చెయ్యాలో నాకు బోధించు, నేనేం చెయ్యాలో నాకు బోధించు, నేను ఎలా నడవాలో నాకు బోధించు, నేను ఎక్కడ కూర్చోవాలో నాకు బోధించు, నేనేం నిర్ణయం తీసుకోవాలో నాకు బోధించు. మహానయం యొక్క అనుభవం నాకు కావాలి. నా సొంత ఉద్దేశాలు నేను చెయ్యొద్దు, నేనేం చెయ్యాలో నాకు చెప్పు. నీ చిత్తం నెరవేర్చడానికి ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అద్భుతంగా నీ జీవితం మారిపోతుంది.